నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నారావారిపల్లికి అయితే రావడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి సొంతూరుకి. ఇక్కడికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం అయితే ఆకలి అయితే ఉంది, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అలాగే చుట్టుపక్కల వాళ్ళని అడిగితే కానీ కళ్యాణ మండపం వెనకాల పక్కల భోజనాలు పెడుతున్నారు. ఎవరైతే పండగకు వచ్చారో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అక్కడ పనిచేస్తూ ఉన్న సిబ్బందికి కానీ పోలీసు వారికి కానీ ఎవరికి ఇబ్బంది కలగకుండా బాస్మతి రైస్తో మనం చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు chicken biryani అయితే పెట్టడం జరిగింది. ఇది భోగి పండుగ రోజు అన్నమాట. chicken biryani పెట్టారు. మనకు ఎంత కావాలంటే అంత పెడుతూ ఉన్నారు. ఇప్పుడు తక్కువ పెట్టి మళ్ళీ అయినా మీకు కావాలంటే రండి, అన్నం అయితే వేస్ట్ చేయొద్దండి, మళ్ళా కూడా మేము మీకు పెడతామని చెప్పారు. అలాగే బాస్మతి రైసు ఆ చికెన్ పీసు నాకైతే 2 చిన్న పీసులు కర్రీస్ పన్నాయి. నేను మళ్ళా కూడా వెళ్ళి పెట్టించుకోవడం జరిగింది. తిన్నాక టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. నేనైతే ఇప్పుడు చూడండి, చుట్టుపక్కల జనాలు కూడా అయితే వచ్చి తింటూ ఉన్నారు, చాలా ఆనందంగా సంతోషంగా. అలాగే చూడండి, వేడి వేడిగా ఉందన్నమాట బాస్మతి రైస్. మేము తీసుకొచ్చే ముందే ఆ యొక్క బిర్యానీని అయితే తీసుకొని రావడం జరిగింది. నిజంగా టేస్ట్ అయితే నాకు సూపర్గా అంటే సూపర్గా అనిపించింది. వచ్చిన వాళ్ళకు ఏమీ తక్కువ కాకుండా భోజన ఏర్పాట్లు కానీ అలాగే వాటర్ బాటిల్స్ కూడా ఇస్తూ ఉన్నారు. భోజనాలు కూడా నీటుగా వేరే వాళ్ళకి ఎవరికో క్యాటరింగ్ ఇచ్చారు, వాళ్ళైతే నీటుగా అయితే క్యాటరింగ్ చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ప్రతి ఒక్కరూ బయట ప్రాంతాల నుంచి వచ్చి ఉంటారు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి ఉంటారు, ఎవరూ ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఆయన భోజన ఏర్పాట్లు చేశారు. నిజంగా ఆయనకైతే హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. రెండోసారి వెళ్ళాను, మళ్ళా తెల్లన్నం పెట్టించుకున్నాను, అలాగే సాంబారు పచ్చడి, మళ్ళా చికెన్ వేయమంటే చికెన్ కూడా వేశారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు భోజనాలు పెట్టారు కాబట్టి అన్నదాత సుఖీభవ. అలాగే ఇక్కడ చూసుకుంటే చూడండి, బయట ఎన్ని దబరాలు వండేశారో, పెద్ద పెద్ద దీక్షలు అయితే వండేశారన్నమాట. అంతమంది జనాలు వచ్చినారు. అలాగే ఇక్కడ వేసిన గ్లాసులు బాటిల్స్ ఏవైతే ఉన్నాయో అప్పుడప్పుడుకైతే క్లీన్ చేసేస్తూ ఉన్నారనమాట. పెట్టేవాళ్ళు పెడుతూ ఉన్నారు, క్లీన్ చేసేవాళ్ళు క్లీన్ చేస్తూ ఉన్నారు. అలాగే ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా భోజనాలు పెట్టిన సీఎం గారికి ధన్యవాదాలు.